ముప్పై ఏడు సంవత్సరాలుగా గాజువాకలో విశిష్ట వైద్య సేవలందిస్తున్న లతా హాస్పిటల్ వారి నేతృత్వంలో doctor Rajesh neuro and trauma centre ప్రారంభించబడింది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో న్యూరో వైద్య నిపుణులు, ఐసీయూ వెంటిలేటర్ సదుపాయం కలదు. యాక్సిడెంట్లు, బ్రెయిన్ స్ట్రోక్, ట్యూమర్లు తదితర ఎమర్జెన్సీలకు మరియు దీర్ఘకాలికమైన మెడ, నడుము నొప్పి, మూర్ఛ మొదలగు అన్ని న్యూరో సమస్యలు చూడబడును. Doctor Rajesh neuro and trauma centre, Gajuwaka.
మనకి ఈ రోజు మరి కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమాలు కుట్టుపడిపోయి మరి ఈ వైసీపీ వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం కూడా అవ్వలేదు. ధరలు మండిపోయి విపరీతమైన యువతకి యువతకి ఎక్కడా కూడా ఉద్యోగాలు లేవు. మన పిల్లలందరూ కూడా హైదరాబాద్ వెళ్ళిపోయి ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి చెన్నైలో, బెంగళూరులో సెటిల్ అవుతుంది. అదే విశాఖపట్నం తెలుగుదేశం గవర్నమెంట్ ఉండుంటే ఈరోజు యువతకి ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మరి ప్రైవేట్ పరం అవుతుంటే ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ఎమ్మెల్యేలు కానీ ఒక్క మాట కూడా ఆడట్లేదు. మరి అటువంటిది రాబోయే రెండు నెలల్లో మన తెలుగుదేశం గవర్నమెంట్ని ఎలాగైనా తీసుకురావాలి. మహిళలందరూ కూడా ఆలోచించాలి. మరి ఎందుకంటే అనేక విధాలుగా మనం లాస్ అయిపోయి ఉన్నాము. అభివృద్ధి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మరి ఎటువంటి కార్యక్రమాలు కూడా ఈ పార్టీ వైఎస్ఆర్ పార్టీ దోసుకోవడం తినడం తప్ప ఏమీ లేదు. మరి అటువంటిది ఈరోజు మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలి, శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని కేబినెట్ మినిస్టర్గా ఎమ్మెల్యేగా చూడాలని మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రామారావు గారు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా హౌసింగ్ బోర్డులో ఏర్పాటు చేసిన విగ్రహం దగ్గర అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా వచ్చి, అభిమానులు కార్యకర్తలందరూ కూడా వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు ఈయన రాజకీయంగా ఏం పనికొస్తాడు, ఈయన సినిమాల్లోనే యాక్టింగ్ చేస్తే బాగుంటుంది తప్ప రాజకీయాలకు ఏం పనికొస్తాడని చెప్పేసి ఆ రోజుల్లో ఉన్న ఇందిరాగాంధీ కానీ అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఎన్టీ రామారావు హేళన చేయడం జరిగింది. ఆయన అదే కాలం తక్కువ కాలంలోనే ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో ఆయన రాష్ట్రం మొత్తం తిరిగి, ఉమ్మడి రాష్ట్రం ఉన్న తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్న రాష్ట్రం మొత్తం తిరిగి అతి తక్కువ కాలంలోనే ఆయన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అవడం, పేదవారి కోసం ఏదైతే ఆ రోజు ఆయన హామీ ఇచ్చారో బడుగు బలహీన వర్గాల కోసం కూడు గూడు నీడ ఇవ్వాలన్న ఆలోచనతో ఆయన ప్రభు పార్టీ ఏర్పాటు చేయడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన అడుగు జాడల్లోనే పార్టీని ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు. అనేకమైన ఒడిదుడుకులు వచ్చినా సరే ఆ రోజు ఆయన ఏదైతే పేదవారికి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా అమలు చేయడం జరిగింది. ఆ రోజుల్లో కిలో రెండు రూపాయలు బియ్యం ఇవ్వడం చాలా కష్టం. అలాంటి సంక్షేమ కార్యక్రమం ఆ రోజు ఆయన కార్యక్రమం చేపట్టిన దగ్గర నుంచి కూడా దాన్ని తీయలేక ఈ రోజు దాన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అది మంచి కార్యక్రమం. కనీసం పేదవాడికి మూడు పూటలు తిండి లేకపోయినా నెలకిచ్చిన రేషన్ బియ్యం ఆ ఐదు కేజీలు ఇచ్చినా సరే ఆ నెల వరకు గింజన కాసుకుని తాగుతున్న ఆలోచనతో ఆ రోజు మంచి నిర్ణయం తీసుకుని చంద్రబాబు పెట్టడం చాలా సంతోషకర, ఎన్టీ రామారావు గారు పెట్టడం చాలా సంతోషకర విషయం. ఈరోజు చూస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారానికి వచ్చిన దగ్గర నుంచి ఆయన పాదయాత్ర చేసి ప్రతి ప్రాంతంలోకి వెళ్ళి నేనున్నాను నేను ఉన్నానని చెప్పేసి ప్రజలు నెత్తి మీద చెయ్యేసి ఈరోజు వాళ్ళ పొట్టను కొట్టే పరిస్థితి ఉంది. ఆ రోజు ఏదైతే విద్యార్థులకి బాగా చదువుకోండి మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానంటున్నాడు. ఈ రోజుకి ఇయర్ పూర్తి అయిపోయినా సరే కనీసం ఒక సెమిస్టర్ ఫీజు కూడా పడలేని పరిస్థితి ఉంది. తెలుగుదేశం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే హామీలు ఇచ్చారో అన్ని కూడా నెరవేర్చారు. అమరావతి నిర్మాణం చేస్తామని చెప్పారు, పోలవరం చేస్తామని చెప్పారు, అన్ని చేసుకుని వచ్చారు. లాస్ట్ మినిట్ లో ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఇవన్నీ కూడా అటకెక్కే పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తున్నాం, ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చారో ఆరు గ్యారెంటీలు కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు పరుస్తారు. ఆ అమలు పరిచిన రోజే చంద్రబాబు ఎన్టీ రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పించేట అవకాశం ఉంటుంది. ఇంకోటి ఆలోచన చేయాలి, మనం ఏ రోజైతే గాజువాక నియోజకవర్గంలో ఉమ్మడిగా ఉన్న పెందుర్తి నియోజకవర్గం తర్వాత మన గాజువాక నియోజకవర్గం అయింది. గాజువాక నియోజకవర్గంలోనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలిస్తేనే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎందుకంటే ఈ నాలుగు ఐదు సంవత్సరాలు ఈ నాలుగు సంవత్సరాలు పది పది మాసాలు చూసాం. ఈ పది నాలుగు సంవత్సరాలు పది మాసాల కాలంలో ఈ ఈ నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి లేదు. ఇటు గంగవరం పోర్టు పొల్యూషన్, ఇటు steel plant port pollution, steel plant pollution, అదేవిధంగా ఎక్కడ చూసినా గోతులు, ఎక్కడ చూసినా అనేకమైన ఇబ్బందులు. పిల్లలు చదువుకున్నారు. సుమారుగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై లక్షల వరకు విద్యార్థులు వారు విద్య పూర్తి చేసి బయట రావడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఉపాధి లేదు. రాష్ట్రం ఒక ఇండస్ట్రీలు రాలేదు, ఒక IT hub రాలేదు. ఎలాగ పిల్లలు బతుకుతారు, ఎలా తల్లిదండ్రులు ఎలా పోషించుకుంటారు? మరి ఇక్కడ ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి ఇటు తమిళనాడు, ఇటు కర్ణాటక, ఇటు మహారాష్ట్ర, లేదంటే ఇతర ఇతర దేశాలకు వెళ్ళిపోయి చదువుకునే పరిస్థితి ఉంది. ఆడ ఉద్యోగాలు స్థిరపడే పరిస్థితి ఉంది తల్లిదండ్రులు వదిలేసి. ఇవన్నీ పోవాలి అంటే మళ్ళీ ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి జరగాలంటే, పేదవాడికి మూడు పూట తిని తినాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారం రావాలి. ఉమ్మడిగా ఉన్న జనసేన టీడీపీ అధికారానికి వస్తేనే రేపు రానున్న రోజులో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు రానున్న రోజుల్లో గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యే గెలిపించాలి. ఆయన ద్వారా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేస్తే ఇటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. ప్రజలకి అనేకమైన అభివృద్ధి కార్యక్రమం జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ సంవత్సరం మనం ఈ కార్యక్రమం ఇరవై ఎనిమిదో వర్ధంతి కార్యక్రమం ఇదికి చేసాం. నెక్స్ట్ ఇయర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి రెండింతల కార్యక్రమం మన అందరం కలిసికట్టుగా చేద్దాం. తక్కువ టైంలోనే అందరు కార్యకర్తలు కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా మర్చిపోయిన ఆర్డర్ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఉమాశంకర్ గారు, అప్పారావు గారు, అదేవిధంగా బొడ్డు సత్యనారాయణ చేసి పెట్టి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇంత మంచి కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నెలలో మరి మన ఎలక్షన్ వస్తుంది కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పటి నుంచి ఒక సైనికులాగా పనిచేసి మన తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఆ ఎన్టీఆర్ గారి ఆశయాన్ని మీరు అందరూ నెరవేరుస్తారని కోరుకుంటూ, అలాగే మన ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాల్సింది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
వర్ధంతి సందర్భంగా దేశం మెచ్చిన నాయకుడు, అలాగే ప్రజలు మెచ్చిన హీరో, అతను ఒక లెజెండు. అటువంటి నాయకుడు ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించడం పేదల బడుగు బలహీన వర్గాలకి ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడ కావాలని చెప్పి సహృదయంతో పార్టీని స్థాపించారు. అదే దాన్ని వంద వంద రెట్లు ముందుకు తీసుకెళ్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మొన్నటి వరకు మనం చూసాం అతని పాలన, ఈ తర్వాత ఈ పాలన ఎలాగుందో, ఇప్పుడు పాలన ఎలాగుందో చూస్తున్నారు మీరు. ఇదంతా ప్రజలు అర్థం చేసుకోండి. ఈ దేశం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారే నాయకత్వం వహించాలి. నారా చంద్రబాబు నాయుడు గారి చీఫ్ మినిస్టర్ అవ్వాలి. అతను వాగ్దానం చేయడం కాదు, అతను మన కర్మ గర్వకారణం నారా చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ చేసుకోవడం. ఇక్కడ పల్లా శ్రీనివాసరావు గారికి ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపించి మన సత్తా ఏటో చూపించాలి. అఖండ మెజార్టీతో పంపించి అక్కడ మనం మంత్రి పదవిని కూడా ఆశించడం తప్పేమీ లేదు.
సార్ నమస్కారం సార్, ముసుకుని వెళ్ళిపోతున్నారు పక్క నుంచి.
ఎందుకంటే అతను గాజువాక ఎనలేని సేవ చేశారు. అటువంటి మంచి నాయకుడు మనకు ఎమ్మెల్యేగా రావటం, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి మనం గిఫ్ట్ గా పంపిద్దాం, నారా చంద్రబాబు నాయుడు గారి చీఫ్ మినిస్టర్ గా చూద్దామని చెప్పి మీ అందరికీ విన్నవించుకుంటూ.
ఉండండి, జనం చూడలేదు సార్, జనం చూడలేదా?
ఆయన ఈ రాష్ట్రానికి ఏం చేయాలనేది ఆనాడే నిర్ణయించారు. పేదోళ్ళకి గుడిసె, అలాగే ముసలోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చీర, పంచి, ఇటువంటి అన్ని ఆ రోజే ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టి అవి ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళ నవరత్నాలు అని చెప్పి ఉన్నటువంటి తీసేసి ఈ నవరత్నాల్ని ఆయన జోబీలో వేసుకొని ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ దౌర్భాగ్యంగా ఏదైతే ప్రజలున్నారో అమాయకమైన ప్రజల్ని కొట్టడం, తిట్టడం, దూషించడం జరుగుతుంది తప్ప ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఏదైతే కోడికత్తి కేసు ఉన్నదో నిన్న చూస్తా ఉన్నాం. ఆ ఆ కుటుంబం అంతా విజయవాడలో బోర్న విలిపిస్తూ మొత్తం ఈరోజు వాళ్ళంతా సామూహికంగా చచ్చిపోవడానికి కూడా అక్కడ నిరార్థిక చేసి కూర్చున్నారు. అటువంటి వారికి ఆయన న్యాయం చేయలేని నాయకుడు, ఇటువంటి నాయకుడు మనకు ఉంటేటి ఉడుపుతేటి, ఇలాంటి నాయకుడిని మన జన్మలో మనం కూడా కనపడకుండా చూడాలని చెప్పి కోరుకుంటూ మీ అందరితో సెలవు.
ఇక్కడ అంటే నెక్స్ట్ ఇది వర్ధంతి కాదు, నెక్స్ట్ పండగలా చేస్తాం, అది మాత్రం వాస్తవం. ప్రత్యేకంగా ఏంటంటే నా సహచర సీనియర్ కార్యకర్తలకు, తర్వాత కార్యకర్తలకు, ప్రత్యేకంగా మహిళలకు ముందు మీ ధన్యవాదాలు చెప్పిన తర్వాత నాయకులకు ధన్యవాదాలు చెప్పాలి. సహచర మా కార్పొరేటర్ కన్నా శ్రీనివాసరావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు అర్పిస్తూ, రాబోయే రోజుల్లో Telugu Desam party hundred percent chief minister Chandrababu Naidu గారు అవుతున్నారు. ఇక్కడ పల్లా శ్రీనివాసరావు గారు ఎప్పటి నుంచో జోషి చెప్తున్నాం, మా మాకున్న సర్వేలు మాకు ఉంటాయి, మాకున్న అనుభవం మాకు ఉంటుంది. కంపల్సరీ ఇక్కడ పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అవుతున్నారు అని క్యాబినెట్ మినిస్టర్ కూడా ఎప్పటి నుంచో చెప్తున్నాం, మేము పదే పదే సార్లు చెప్తున్నాం, ఇస్తారు. తర్వాత ఏంటంటే కార్యకర్తలకు కానీ మహిళలకు కానీ ప్రథమ ప్రథమ స్థానం నెక్స్ట్ చంద్రబాబు నాయుడు కాదు సౌమ్యంగా ఉండడానికి. నెక్స్ట్ లోకేష్ గారు మెయిన్ మహిళలకి కార్యకర్తలకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారనేది మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత అమ్మ మహిళారా, మీకు ఒక విన్నపం, మీకు అమ్మఒడి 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 వేస్తున్నాడు. అమ్మఒడి దేనికి వేస్తున్నాడు? చంద్రబాబు నాయుడుకి ఒక్కరికే ఉంది. కంపెనీలు తీసుకురావడం, ఉద్యోగాలు పిల్లలకి ఈ రోజు ఇరవై ఎనిమిది లక్షలు ఇరవై ఆరు లక్షల దగ్గర దగ్గర అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. ఏంటిది బ్రోకరిజం, గొండాయిజం ఇవన్నీ కరెక్టే. మీరు కూడా ఓటు బాబు మీరంతా మహిళలందరికీ ప్రత్యేకంగా మహిళలకే చెప్పాలి. కార్యకర్తలు ఎలాగో మేము పనిచేసుకుంటాం, మహిళలు మాత్రం గుర్తించి మీరు ప్రతి ఓటు కూడా తెలుగుదేశం పార్టీకి వేస్తే మీకు ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, ఆరు తాలూకు గ్యారెంటీలు కంపల్సరీగా అమలు చేస్తాడు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు పదిహేను వేలు చొప్పున మీకు వేస్తాడని చెప్పేసి పదే పదే చెప్పాను మీకు. అందువల్ల ఆ మహిళలు కూడా మీరు నెక్స్ట్ రెండు నెలల్లో ఉంది, రెండు నెలల్లో మా పోరాటం మేము చేస్తాం, మీరు ఓటు పరంగా మీ పోరాటం మీరు చేస్తే మీకు అందరికి సహాయపడతామని చెప్పేసి మా కార్పొరేటర్ సమక్షంలో మీకు హామీ ఇస్తున్నాం.
కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు రానున్న రెండు నెలల్లో మనకి ఎలక్షన్ వస్తుంది. మరి ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం కార్యక్రమాలు ఎలాగున్నాయి, గతంలో చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలు ఎలాగున్నాయి, మీ అందరికి కూడా ఇప్పుడు నా ముందు మాట్లాడిన వర్తలు మీకు చెప్పడం జరిగింది. మరి ఆ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో మరి ఈ నియోజకవర్గం గాజువాక నియోజకవర్గంలో ఏ పా తెలుగుదేశం పార్టీ మనం గెలిస్తేనే కంపల్సరీ పల్లా శ్రీనివాస్ గెలిస్తేనే అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు రాసుకోండి, ఈరోజు నేను చెప్తున్నా. అలాగనేసి ఎన్ని ఏం చేసినా ఎన్ని మన గుడిసెలు దూరినా ఓటింగ్ వేసేటప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని మీ అందరికీ మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చండి. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
చూడటం మొదలు పెట్టారు. ఆ తర్వాత వచ్చేసరికి పోలీసులు కానీ అధికారులు కానీ వీళ్ళు ఎదురు చూడటం మొదలు పెట్టారు. ఆ తర్వాత ఉద్యోగస్తులు ఎదురు చూడటం మొదలు పెట్టారు. ఇప్పుడు లేటెస్ట్గా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఈ పా ఎప్పుడు మారిపోతారు బాబు ఈ గవర్నమెంట్ అని వాళ్ళు కూడా ఎదురు చూడడం మొదలు పెట్టారు. ఇది సత్యం అండి. ఎందుకంటే ఎంత దుర్ వాసిరెడ్డి అప్పారావు గారు చెప్పినట్టు ఎంత దుర్మార్గం కానీ ఎంత అక్రమాలు కానీ ఎప్పుడు జరగలేదు. ఇలాంటి చీఫ్ మినిస్టర్ కూడా మనం ఎప్పుడు చూడలేదు. అదే అదేవిధంగా మన వైజాగ్ ప్రాంతంకి వస్తే అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. ఇలాంటి సమయంలో అక్కడ స్టేట్లోనే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో ఇక్కడ మన పల్లా శ్రీను గారు అంత అవసరం ఉంది. Thank you thank you.